క్షేత్ర పరిచయం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు పట్టణానికి పశ్చిమాన సుమారు పది కిలోమీటర్ల దూరంలో పావన పినాకిని నది తీరాన ప్రసిద్ధి చెందిన jonnawada క్షేత్రం ఉన్నది. అక్కడ శ్రీ కామాక్షి దేవి మల్లికార్జున స్వామి వారితో వెలసి ఉండుట ఆంధ్రుల భాగ్యమనే చెప్పాలి. అక్కడ ప్రతినిత్యం భక్తులు పెన్నాలో స్నానం చేసి గుడిలో ప్రదక్షిణలు భక్తిశ్రద్ధలతో చేస్తుంటారు. గ్రహ బాధలు, మానసిక జాడ్యాలు, ఇంకా డాక్టర్లకు అర్థం కాని రోగాలు jonnawada లో శ్రీ కామాక్షి దేవి అనుగ్రహంతో నయమవుతుంటాయి. ముఖ్యంగా ఇక్కడి ఆర్తులకు మనశ్శాంతి లభించడం విశేషం. అమ్మవారు ఇక్కడ సర్వరోగ నివారిణి. స్వచ్ఛమైన గాలి, పరిశుభ్రమైన నీరు, ఆహ్లాదకర వాతావరణం, ఇక్కడి ప్రకృతి వరప్రసాదాలు. డాక్టర్లు సైతం ఇక్కడ వాతావరణం వైజ్ఞానికంగా కూడా గొప్పదని కొనియాడుతుంటారు. మూగవారు మాట్లాడుట, కుంటివారు నడుచుట, గుడ్డివారు చూడగలుగుట, ఇలా ఎన్నెన్నో అద్భుతాలు లెక్కలు మించి జరుగుతున్నవి. పక్షులు సైతం గుడిలో ప్రదక్షిణలు చేసిన సందర్భాలున్నాయి. మల్లికార్జున స్వామి వారి ఆవిర్భావం. పూర్వము ప్రజాపతులలో ఒకరైన కశ్యప ప్రజాపతి రజతగిరి jonnawada, కల్పగిరి నెల్లూరు రంగనాథ స్వామి దేవస్థానం, వేదగిరి నరసింహులకొండ అను ఈ మూడు ప్రదేశాలలో తీర్థాగ్నులు స్థాపించి లోక సంరక్షణార్థం యజ్ఞం నిర్వహించడం జరిగినది. రజతగిరి అగ్నికుండలలో భక్తవత్సలుడైన పరమశివుడు ఆవిర్భవించాడు. అందుకు కశ్యబ్రహ్మ ఆనందభరితుడయ్యాడు. శివుడు కైలాసాన్ని వదిలి వచ్చినట్లు పార్వతీదేవికి తెలియదు. శివుడు జాడ కనుక ఆందోళిత మన మనస్కయే అమ్మవారు కొంతకాలం భర్త కోసం ఎదురు చూచింది. కానీ కైలాసానికి భవుడు రాలేడు. అంత జగన్మాతయగు పార్వతీదేవి తన భర్తను అన్వేషిస్తూ చెలికత్తెలతో కైలాసం నుండి బయలుదేరింది. నేల నాలుగు చెరువుల తిరుగుతూ అదృష్టవశాత్తు మన పుణ్యభూమి రజతగిరి సమీపానికి చేరుకుంది. ఇప్పటి పెనుబల్లి గ్రామం, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని గ్రామం ప్రాంతంలో విడిది చేశారు. ఎక్కువ సంఖ్య గల పరిచారికలు అమ్మవారి చెంత ఉన్నందున అక్కడ కోలాహలం రజతగిరిలో ఉన్న శివునికి వినిపించింది. అప్పుడు శ్రీ స్వాముల వారు తన సేవకుని పిలిచి ఆ కోలాహలం ఏమిటో కనుక్కుని రామని ఆదేశించాడు. వెంటనే ఆ పరిచారకుడు వెళ్ళి అక్కడ చెలికత్తెలతో పరివేష్టి అయి ఉన్న అమ్మవారిని చూసి వచ్చి గంగాధరునికి విషయం విన్నవిస్తాడు. ఆ తర్వాత ఆది దంపతులు ఒకరినొకరు కలుసుకొని పరమానంద భరితులయ్యారు. అప్పుడు శివుడు పార్వతీదేవితో, కాలచక్రంలో కలియుగం రాబోతుంది, భక్తులు సంరక్షణార్థమై మనము పవిత్ర స్థలమగు రజతగిరిలో ఉంటే బాగుంటుందని తన అభిలాషను వ్యక్తం చేస్తాడు. అందులకు జగదీశ్వరి సంతోషించి అలాగే స్వామి అని తన ఆమోదాన్ని తెలిపింది. తర్వాత పార్వతీ పరమేశ్వరులు శ్రీ కామాక్షి మల్లికార్జునులుగా తమ తమ కళలను రజతగిరిలో ప్రవేశపెట్టారు. అప్పటి నుండి రజతగిరి పుణ్యక్షేత్రమై విరాజిల్లుతుంది. jonnawada యజ్ఞము చేసిన ప్రదేశముగుటచే ఈ ప్రదేశానికి యజ్ఞవాటిక అను పేరు కలిగినది. యజ్ఞము, జన్నము, వాటిక, వాడ ప్రకృతి వికృతులు గాన యజ్ఞవాటిక జొన్నవాడగా ప్రసిద్ధికెక్కినది. అయితే పామర జనులు jonnawada అని అంటారు. అది పొరపాటున నిజమగు నామధేయం చెన్నవాడ. దుర్వాసుని శాపం. ఒకానొక సమయంలో తపస్సంపన్నుడైన ముక్కోపియగు దుర్వాసుడు తన శిష్యులతో రజతగిరిలోనున్న శ్రీ కామాక్షి దేవి దర్శనార్థమై వచ్చా వచ్చాడట. కానీ గుడికి అల్లం దూరములోనే అతనిని కోపం ఆవహించినది. అందులకు కారణం అమ్మవారు తనకు ఎదురు వచ్చి స్వాగత సత్కారాలు అంది అందివ్వలేదని. అంత దుర్వాసుని కోపం పరాకాష్ఠ నుండి నీ గుడి ఐదు వందల సంవత్సరాలు పూజా పునస్కారాలు లేక కనుమరుగైపోవుగాక అని అమ్మవారిని శపించాడట. తన విజ్ఞతను కోల్పోయి శపించిన దుర్వాసుని శాపాన్ని అధిగమించే శక్తి ఉన్నప్పటికీ కరుణామయ అయిన కామాక్షి మునిని మన్నించి ఆ శాపాన్ని స్వీకరించి రజతగిరిని వదిలి వెళ్ళినదట. ఆజ్ఞానవశముచే బిడ్డలు చేయు తప్పులను తల్లి మన్నిస్తుంది కదా, అందుకే జగన్మాత యగు శ్రీ కామాక్షి దేవి బిడ్డయైన దుర్వాసుని మన్నించింది. ఆ వెను వెంటనే పెన్నా నదికి భయంకరంగా వరద వచ్చి గుడిని ముంచివేసిందట. ఇసుక మేట వేయబడి గుడి పూర్తిగా కనుమరుగైనది. శాప నివృత్తి. అంత ఐదు వందల సంవత్సరాలు గడిచిన పిమ్మట శ్రీ కామాక్షి దేవి ఉత్తర హిందూస్థానంలో ఉన్న రామచంద్ర యోగి అనే సాధు పుంగవుని కలలో ప్రత్యక్షమై దక్షిణ దేశంలో రజతగిరి అనే చోట పావన పినాకిని నది ఒడ్డున నా గుడి ఇసుకతో కప్పబడి ఉన్నది. నీవు అక్కడికి వెళ్ళి అచ్చట ప్రజలను సంప్రదించి నా గుడిని వెలికి తీయవలసిందిగా కోరినదట. అప్పుడు ఇసుక మేట పై వేయబడిన గుడి సమీపంలో ఒక గొల్లపల్లె ఉన్న ఉన్నదట. వెంటనే ఆ యతీంద్రుడు, అమ్మా, అక్కడ నా మాట ఎవరు వింటారు తల్లి అని తన సంశయాన్ని వెళ్ళబుచ్చగా అంతా అమ్మవారు ఆ పుణ్యాత్మునితో, నేనున్నానుగా, నీకెందుకు సంశయం, పద పదమని ప్రయాణానికి సిద్ధం కమ్మని ఆదేశించినదట. అంత నా యతీంద్రులు నలభై ఐదు దినములు ప్రయాణము చేసి రజతగిరిని చేరుకొని అక్కడున్న గొల్లలతో, అయ్యలారా, ఇక జన్మ జన్మతమగు శ్రీ కామాక్షి దేవి గుడి ఇసుకతో కప్పబడి వేయబడి ఉన్నది. ఇసుకను తొలగించి తొలగించండి చెప్పగా మొదట వారు ఆ మాటలు నమ్మలేదు. తర్వాత దైవానుగ్రహం వల్ల మనసు మారి ఇసుకను త్రవ్వనారంభించారట. కొంత తవ్వేసరికి మొదట గుడి శిఖరాలు కనిపించగా అబ్బురుపడి ఇనుమడించిన ఉత్సాహంతో పూర్తిగా ఇసుక తొలగించగా అమ్మవారి గుడి ప్రత్యక్షమైందట. గొల్లల ఆనందానికి అవధులు లేవు. రామచంద్ర యోగి అమితానంద పరవశుడైనాడు. అప్పుడే శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి దేవి యథావిధిగా పూజలు ప్రారంభమైనవి. కొంతకాలానికి రామచంద్ర యోగి దైవ సాన్నిధ్యాన్ని వెళ్ళగా అతని భౌతిక శరీరాన్ని గుడి ఎదురుగా సమాధి చేశారట. ఆ సమాధిపై మండపం వెలసి ఉన్నది. దేవేంద్రుడు మోకరిల్లిన మోకరిల్లక దేవేరి దేవరాజుకు దేవేంద్రుడు వృషపర్వుడైన రాక్షసుని దాటికి నిలవలేక యుద్ధంలో ఓడి పిడులు కష్టాలు పడుచుండగా దేవర్షి నారదుని వలన రజతగిరి వృత్తాంతాన్ని తెలుసుకొని వచ్చి ఒక మండలము రోజు శ్రీ కామాక్షి దేవుని భక్తిశ్రద్ధలతో సేవించారట. ఇంద్రుడు లోక పావనయకు జగన్మాతను సేవించుచు పూజించుచు భూమిపైనే పరుండేవాడట. భూతల సైనం అంత దేవేంద్రుని నిమిత్ నిమిత్తమై స్వప్నయందు ఒక ఖడ్గాన్ని ప్రసాదించిందట. అంత ఇంద్రుడు సంతోష సంతోషారంగుడై జగదీశ్వరుని పలు విధముల ప్రార్థించి అమ్మవారి అనుమతి బడసి వెంటనే వెళ్ళి ఆ రక్కసునితో పోరి అతన్ని వధించి విజయం పొందాడట. ఈ ఆ విధముగా దేవరాజు ఇంద్రుడు సైతం మన అమ్మవారికి సేవ చేశాడు. మహర్షులు సైతం నిశిని అదృశ్యులై వచ్చి శ్రీ మల్లికార్జుని సమేత కామాక్షి దేవుని దర్శించి శ్రీవార్లకు పూజలు చేస్తారని పెద్దల నానుడి. మూలం స్కందపురాణం. ఆలయ జీర్ణోద్ధరణ. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం శతాబ్దంలో పల్లవరాజుకు నరసింహవర్మ ఈయన తంజావూరులో బృహదీశ్వరాలయం నిర్మించినవాడు. హైదరాబాదు నవాబుపై దండెత్తి వచ్చుచు మార్గమధ్యములో jonnawada సమీపంలో పెన్నా ఒడ్డున తన సైన్యముతో మజిలీ చేశాడట. ఆ రాత్రి శ్రీ కామాక్షిదేవి రాజు కలలో కల్పించి, ఓ రాజా, నా ఆలయం శిథిలావస్థలో ఉన్నది. ఆలయ సమయంలో గుడి కట్టడాలు శిథిలమై ఉన్న ఉన్నవట. నీవు జరగబోవు యుద్ధంలో విజయం సిద్ధించాలని నేను చేస్తాను. నీవు నా గుడిని జీర్ణోద్ధరణ చేయవలసిందని చెప్ప అదృశ్యమైందట. అందు నరసింహవర్మ సంతోషించి జగన్మాతను ప్రార్థించాడు. తర్వాత పల్లవరాజు తన సైన్యంతో బయలుదేరి వెళ్ళి హైదరాబాద్ నవాబు యుద్ధం చేసి అతని అతనిని ఓడించి తిరుగు ప్రయాణంలో తన రాజధానికి వెళ్ళకనే jonnawada లో మూడు మాసముల మకాం వేసి ఆలయ జీర్ణోద్ధరణ గావించి తల్లికి పూజాది కార్యక్రమాలు ముగించుకొని స్వస్థలానికి పయనమాడట. ఇది శ్రీ కామాక్షి తల్లి వైభవం.